Welcome to Lavanya's Lifestyle. ఈరోజు video లో దొండకాయ ఉల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకోవాలి. దానిలో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా చాలా చక్కగా వేసిన తర్వాత ఇప్పుడు మనం వాటిని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం ఏవైతే దొండకాయల్ని కట్ చేసుకున్నాం కదా, సో అవి వేసుకునే ముందు కాస్త ఇంగు కూడా వేసేసి ఇప్పుడు ఫ్లేమ్ మనం సిమ్లో పెట్టుకుని ఇప్పుడు దొండకాయలు చూసారు కదా నేను ఏ విధంగా వేసానో. ఫస్ట్ చక్కగా ఒక దొండకాయ తీసుకున్నాను. తర్వాత దాన్ని 4 పార్ట్స్గా అంటే పూర్తిగా కట్ అవ్వకుండా ఈ విధంగా మనం గుత్తి దొండకాయ ఎలా అయితే మనం చేస్తామో వంకాయలు కానీ అలా, సో అదే విధంగా ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఆ విధంగా కట్ చేసుకుని అన్ని దొండకాయలు వేసేసుకున్న తర్వాత అందులో పసుపు, ఇప్పుడు మీరు చూస్తున్నారు కారం వేస్తున్నాను. ఇక్కడ నేను aashirvaad కారం వాడానండి. సో కారం తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ సాల్ట్ వేసుకున్నాను, అంతేనండి. చూసారు కదా, సాల్ట్ మాత్రం కొంచెం మీరు మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా మనం ఉల్లికారం చేస్తున్నాం కాబట్టి ఇక్కడ సాల్ట్ ఓవరాల్గా నేను ఇక్కడే వేసేసాను. లేదు కాస్త మనకి అది మగ్గడానికి వేగడానికి అన్నట్టుగా వేసుకుని ఆ తర్వాత మీరు ఉల్లికారం వేసిన తర్వాత కూడా సాల్ట్ వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు వాటర్ పోస్తున్నాను, ఎందుకంటే ఈ దొండకాయలు మనం డీప్ ఫ్రై ఎక్కడ చేయట్లేదు, అందుకోసమని ఇవి చాలా చక్కగా మనకి ఫస్ట్ ఉడకాలి. అందుకోసం వీటిని నేను మూత పెట్టి చూసారు కదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దొండకాయలని ఇప్పుడు నేను చక్కగా ఉడికిస్తున్నాను. అవి దగ్గర పడాలన్నమాట ఈ విధంగా. తర్వాత ఏంటి అంటే మనకి ఆయిల్ అనేది సెపరేట్ కూడా అవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా మనకి చాలా ఈజీగా. మళ్ళీ ఫ్లేమ్ మీరు సిమ్లో పెట్టేసుకోవాలి. ఒకసారి చూసుకుంటూ ఉండాలి, అడుగంటే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి కొంచెం అలా అడుగంటకుండా ఈ విధంగా దగ్గరే ఉండి మనం కాస్త చూసుకుంటూ చేసుకోవాలన్నమాట. అలాగే నెక్స్ట్ మిక్సీ జార్లోని ఆనియన్స్, అలాగే ఒక గార్లిక్, అంటే ఒక పెద్ద గార్లిక్ అనేది తీసుకున్నాను. సో అదంతా కూడా చక్కగా వేసేసాను. ఒక 2 ఆనియన్స్ అలాగే గార్లిక్లో కేవలం మిక్సీ పట్టానండి, అంతే. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆ పేస్ట్ అనేది వేసేసాను. ఇదేంటి మీకు వైట్గా అనిపిస్తుంది, ఎందుకు అంటే ఇక్కడ నేను ఆనియన్స్ గార్లిక్ మాత్రమే వేసానండి, ఎండుమిరపకాయలు కానీ ఇంకా ధనియాలు కానీ ఏమీ వేయలేదు. సో ఆ కలర్ అనేది ఈ విధంగా ఉందన్నమాట. అందువల్ల ఇప్పుడు ఆల్రెడీ మనం దొండకాయలన్నీ చాలా చక్కగా దగ్గర పడి ఎంతో బాగా మనకి ఉడికాయి ప్లస్ వేగాయి కూడా. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కూడా కొంచెం నేను ఆ దొండకాయల్ని పక్కకు అలా జరిపి అక్కడే మనకి ఆయిల్ అనేది కనిపిస్తుంది కదా, దానిలోనే కాస్త ఇది వేసి ఒక 5 నిమిషాలు బాగా వేయించేసాను అనమాట.
ఈ ఉల్లిపాయ అలాగే ఆ గార్లిక్ ఏదైతే ఉందో ఆ మిశ్రమం చాలా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు సో ఓవరాల్గా మొత్తం అంతా కలిపి చూసారు కదా, కాస్త మూత పెట్టి ఈ విధంగా పూర్తిగా దగ్గర పడే వరకు మనం చక్కగా ఈ విధంగా వేయించుకోవాలి. మనకి చాలా వేగుతూ మంచి గుమగుమలాడే మంచి స్మెల్ వస్తుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మొత్తం దగ్గర పడిన తర్వాత అంతేనండి, చక్కగా వేడివేడి రైస్తో కానీ చపాతీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇక ఈ video ముగించేస్తున్నానండి. ఈ video మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరో మంచి video తో కలుస్తాను.